మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఇవాళ వేల్పూర్ గ్రామంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు జరుపుకున్న సందర్భంలో వారికి ఘనమైన నివాళి అర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఎవరు ఊహించని విధంగా, అంటే భావితరాలు ఎట్లా ఉండాలి, సంఘంలో సమాజంలో ఉన్నటువంటి దురాచారాల వల్ల ఎట్లా ఇబ్బంది జరుగుతుంది సమాజానికి, అట్టడుగున ఉన్నటువంటి బలహీన వర్గాలైనటువంటి ప్రజలు ఈ సమాజంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఇవన్నిటి మీద పూర్తి అవగాహన వందల సంవత్సరాల క్రితమే ఒక అవగాహనకు తెచ్చుకున్నటువంటి గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అయితే వారు ఆ రోజుల్లోనే ముఖ్యంగా మహిళలకు చదువు ఉండాలి, మహిళలు చదువుకుంటేనే సమాజం బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇతరులకు చెప్పడం కాదు, మనం సొంతంగా చేసి చూపించాలి అని చెప్పి స్వయాన ఆయన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి వారికి చదువు చెప్పించి ఆమెను కూడా సంఘ సేవకురాలుగా, సమాజ సేవకురాలుగా ఈ సమాజానికి కుటుంబం కుటుంబం అర్పించబడ్డటువంటి కుటుంబం అది. అట్లా ఈరోజు ఈ చట్టాలు కావచ్చు, ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఏది ఇవన్నీ కూడా ఆ రోజు వారు మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆ రోజు ఊహించి వారు చూపిన బాటలోనే ఇవాళ అనేక ప్రభుత్వాలు, అనేక పార్టీలు నడుస్తూ ఉన్నాయి. అయితే దీంట్లో ముఖ్య విషయం ఏంటంటే, సమస్య వచ్చినప్పుడు పోరాడి సాధించుకోవడం ఒక పద్ధతి, సమస్య వస్తుంది ముందు కాలంలో అని ఊహించి ఆ సమస్యకు పరిష్కారాలు ఎట్లా ఉండాలి అని దారి చూపినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. కాబట్టి ఇవాళ సరే కొన్ని ప్రభుత్వాలు ఎక్కువ, కొన్ని ప్రభుత్వాలు తక్కువ, కొన్ని పార్టీలు ఎక్కువ, కొన్ని పార్టీలు తక్కువ చేస్తున్నాయి సంక్షేమంలో. కానీ ఏది ఏమైనా ఈ భారతదేశంలో బలహీన వర్గాలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, రోజు రోజుకు జరుగుతున్నటువంటి సంక్షేమం ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారు చూపించిన బాటలోనే జరుగుతూ ఉన్నాయి.
వారి స్ఫూర్తి తీసుకొని ఇంకా ఈ సమాజంలో బడుగు బలహీన వర్గాల వారు ఇంకా పైకి రావాల్సిన అవసరం ఉన్నది. ఈ సమాజంలో వారికి సముచితమైన స్థానం కల్పించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఆ బాటలో ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలి.